ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాజాగా ఒక ఆసక్తికర పరిస్థితి నెలకొంది. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉన్నప్పటికీ ఆ పార్టీ నేతల వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలో టీడీపీ మద్దతు బీజేపీకి ఎంత ముఖ్యమో అదేవిధంగా ఢిల్లీలో బీజేపీకి టీడీపీ సపోర్ట్ కూడా కీలకం. కానీ చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకాలపై బీజేపీ నాయకులు ఎత్తిన ప్రశ్నలు కూటమి భవిష్యత్తుపై అనేక సందేహాలను రేకెత్తిస్తున్నాయి. ఇటీవల బీజేపీ కోటాలో నామినేట్ పదవి దక్కించుకున్న లంకా దినకర్తో పాటు తెలంగాణ నుంచి బీజేపీ సీనియర్ నాయకురాలు మాధవీలత చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా హాట్ టాపిక్ అయ్యాయి. ముఖ్యంగా రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ పథకం అవసరమా అన్న ప్రశ్నలను ఇద్దరు బహిరంగంగా లేవనెత్తారు. దీంతో బీజేపీ టీడీపీ మధ్య అంతర్గతంగా ఏదైనా అసమ్మతి పెరుగుతుందా, పొత్తు బలహీనమవుతుందా, 2018 సీన్ రిపీట్ చేస్తున్నారా అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తరపున నామినేటెడ్ హోదా పొందిన లంకా దినకర్ ప్రస్తుతం 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా కొనసాగుతున్నారు. మరోవైపు తెలంగాణలో బీజేపీకి కీలక నేతగా ఉన్న మాధవీలత కూడా ఇటీవల చేసిన వ్యాఖ్యలతో హాట్ టాపిక్ గా మారారు. ఈ ఇద్దరు నేతలు వేర్వేరు వేదికలపై ఉచిత పథకాలపై ప్రశ్నలు లేవనెత్తడం చంద్రబాబు ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను కొంత అసౌకర్యం కలిగిస్తుందన్న అభిప్రాయం వెలువడుతుంది. గత పార్లమెంటు ఎన్నికల్లో హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన మాధవీలత ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఎందుకని బహిరంగంగా ప్రశ్నించడం పెద్ద చర్చకే దారితీసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం 4 రోజుల క్రితం స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించిన వెంటనే ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయంగా మరింత సెన్సేషన్ గా మారింది. బీజేపీ వర్గాలు మాత్రం మాధవీలత వ్యాఖ్యలు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినవేనని చెప్తున్నాయి. కానీ అక్కడ మహిళలకు ఉచిత ప్రయాణం అమలులోకి వచ్చి దాదాపు 2 ఏళ్లు గడిచిపోయిన తరుణంలో ఆమె ఇప్పుడు ప్రశ్నలు లేవనెత్తడంపై విమర్శలు వస్తున్నాయి.
ఫ్రీ టికెట్ ఇస్తావా నువ్వు బస్సులలో తిరగడానికి? ఏడబోవాలా బస్సు? ఫ్రీగా బస్సు ఎక్కిన స్త్రీ ఏడబోవాలయ్యా?
ఫ్రీగా మహిళలకు టికెట్ ఇస్తే మీ ఆబ్జెక్షన్ ఏంటండి?
మహిళ నువ్వు ఉద్యోగం ఇస్తున్నావా?
ఆ మహిళ
నువ్వు ఏమన్నా 33% ఏమైనా ఎలక్షన్లో నువ్వు ఇస్తున్నావా? టికెట్లు ఇస్తున్నావా? పోస్టులు ఇస్తున్నావా? ఆ బస్సు ఎక్కిన మహిళ ఎక్కడ పోవాలి తమ్ముడు? టిఫిన్ డబ్బా కట్టుకొని తిరిగి ఇంటికి రావాలా?
అంటే మహిళలు బయట.
దీంతో ఈ వ్యాఖ్యల వెనుక అసలు ఉద్దేశం ఏంటన్నది ఇంకా స్పష్టంగా తెలియకపోయినా రెండు రాష్ట్రాల్లోనూ రాజకీయ చర్చలు రేకెత్తిస్తున్నాయి. ఇదే సమయంలో బీజేపీ నేతగా 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ హోదాలో ఉన్న లంకా దినకర్ కూడా ఒక రకంగా రాజకీయ చర్చలకు బలం ఇచ్చారు. దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఉచిత పథకాలపై ఒక సమగ్ర చర్చ జరగాలని ఆయన అభిప్రాయపడ్డారు. అంతేకాక రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లలో బీజేపీ ప్రభుత్వాలు అమలు చేస్తున్న విధానాలను ఆదర్శంగా తీసుకొని ఆచరణలో సాధ్యమైన కార్యక్రమాలపై దృష్టి పెట్టాలని రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి సూచించారు. ఇక దినకర్ చెప్పిన మరో కీలక అంశం ఏంటంటే ఈ విషయంపై తాను నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబుకే నివేదిక అందజేస్తారన్నమాట. దీంతో ఆయన వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్త్రీ శక్తి పథకాన్ని బీజేపీ మిత్రపక్షం నుంచి వచ్చిన విమర్శలు కాస్త అసహజంగానే కనిపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలపై టీడీపీ నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ దీనివల్ల కూటమి మధ్య దూరం పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ పరిణామాలను గమనించిన రాజకీయ వర్గాలు మాత్రం బీజేపీ ఏదైనా దాగి ఉన్న వ్యూహంతో ముందుకు వెళ్తుందా అనే ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. టీడీపీ బీజేపీ కూటమి ఇదే తొలిసారి కాదు, గతంలో కూడా కూటమిగా పోటీ చేశారు. 2014 నుంచి 2018 వరకు రెండు పార్టీలు కలిసి రాష్ట్రాన్ని పాలించాయి కూడా. అయితే ఆ సమయంలో కేంద్రం నుండి తగిన సహకారం రాలేదన్న కారణంతో టీడీపీ మధ్యలోనే బీజేపీని వదిలేసింది. దానికి ప్రతిగా బీజేపీ కూడా టీడీపీతో సంబంధాలు తెంచుకుంది. ఆ రోజుల్లో కూడా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు, దాడులు చేయటం వల్ల కూటమి గందరగోళంలో పడిపోయిందనే అభిప్రాయం ఉండేది. ముఖ్యంగా బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజు చేసిన వ్యాఖ్యలు తరచూ ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించేవి. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అప్పటి దృశ్యాలు మళ్లీ పునరావృతం అవుతున్నాయనే విశ్లేషకుల అభిప్రాయం. ఒకవైపు ప్రభుత్వం ప్రకటించిన హామీలు ఆలస్యంగా అమలవుతున్నాయని, కేంద్రం నుంచి రావాల్సిన ఆర్థిక సాయం ఇంకా బాకీగా ఉందని వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ఈ తరుణంలోనే బీజేపీ నేతల మాటలు విపక్షానికి తోడ్పడుతున్నాయనే భావన టీడీపీ వర్గాల్లో వినిపిస్తుంది. మొత్తం మీద తెలంగాణకు చెందిన మాధవీలత చేసిన వ్యాఖ్యలు, ఆంధ్రప్రదేశ్లో లంకా దినకర్ లేవనెత్తిన ప్రశ్నలు కలిపి రెండు రాష్ట్రాల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. దీంతో కూటమి భవిష్యత్తు ఏ దిశలో సాగుతుందన్న దానిపై రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు ఊపందుకున్నాయి. అసలు బీజేపీ టీడీపీ పొత్తు రాబోయే రోజుల్లో మరింత బలపడనుందా, లేకపోతే మళ్లీ పాత చరిత్ర పునరావృతమై విడిపోవడానికి దారితీస్తుందా అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఒక్కరి మనసులో తారసపడుతోంది. ఏం జరుగుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.